YNC news కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం పాదగయ క్షేత్రంలో నిర్వహించిన సామూహిక వరలక్ష్మి వ్రతాలకు కిక్కిరిసిన మహిళా భక్తులు. ఉదయం ఐదు గంటలకే ప్రారంభమైన వ్రతాలకు ముఖ్య అతిథిగా విచ్చేశారు కొణిదెల నాగబాబు సతీమణి పద్మజ. పద్మజ చేతుల మీదుగా భక్తులకు అందజేశారు పూజా సామగ్రి. పూర్తి స్థాయిలో బారికేడ్లు లేకపోవడంతో ఆలయంలోకి వెళ్లి పోటీ పడ్డారు మహిళా భక్తులు. భక్తుల తోపులాటతో నెలకొన్న గందరగోళ పరిస్థితి అదుపు చేసేందుకు శ్రమించిన పోలీసులు నీడ కోసం వేసిన టెంటుల్లోంచి కురిసిన వర్షం తడుస్తూ జరుపుకున్నారు వరలక్ష్మి వ్రతాలు. తడవకుండా ఉండేందుకు గొడుగు టోపీలు ఉపయోగించారు మహిళా భక్తులు.
స్త్రీలందరూ కూడా చాతని ఎంతో ప్రేమతో కొనియాడారట.
నేను తీసిపోవడం కాదు, మీరు చెప్పాలా? చెప్తారా?
మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
కదా, మీ పక్క వాళ్ళకి మీరు కట్టండి, మీ పక్క వాళ్ళు మీకు కడతారు. అందరూ కూడా ఆ యొక్క తోరాలు చేతికి కట్టుకోండి.
అలా వచ్చి అలా వచ్చారా? అలాగా.
అన్ని సామాగ్రి తీసుకోండి. ప్రసాదం అక్కడ కొబ్బరికాయ సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర పంతులు గారికి ఇస్తే ఆయన కొడతారు, ప్రసాదం మీకు ఇస్తారు. అందరూ కూడా
కూర్చోబెట్టి కిట్లు ఇచ్చేలా చూడండి ఎక్కడో చోట. మనోజ్ గారు చెప్తానన్నారు కదా అని ఆగాం. అండ్ మిగిలిన ఇంకా ఎక్కడో సెట్ చేస్తున్నట్టు.
అమ్మ అందరూ దండం పెట్టుకోండి. అమ్మ అందరూ దండం పెట్టుకోండి. అమ్మ అందరూ దండం పెట్టుకోండి.
ఓం గజాననాయ నమః. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అమృతఫలం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం పానీయం సమర్పయామి.
ఓం అపానాయ స్వాహ. ఓం యా సమర్పయామి.
అమృతాపిధానమసి ఉత్తరాపోషణం సమర్పూజనేన భగవాన్ సర్వాత్మకః గణపతి దేవత సుప్రీత సుప్రసన్న వరద.
ఉత్తరాపోషణం
పుష్పం కానీ అక్షత కానీ కళ్ళకద్దుకుని తల మీద వేసుకోండి.
వచ్చినట్టుగా మనస్సులో వరలక్ష్మీదేవి నమః అంటూ శ్రీం దేవీం పక్వయే శ్రీర్మాదేవి సదా
పాద్యం సమర్పయామి.
తాం స్వస్ఫుటాం హిరణ్య.